తూటాల్లాంటి మాటలు, మాట్లాడే ప్రతి పాయింట్లోనూ క్లారిటీ ఆమె సొంతం. ఇది పాజిటివ్ అయితే కొంచెం వెకిలితనం, గట్టిగా అరవడం, ఎదుటి వాళ్ళని కావాలని కెలకడం ఆమె నెగిటివ్ అనుకోవచ్చు. సోనియా ఆకుల కొద్ది రోజుల క్రితం ఈమె ఎవరో కూడా ఎవరికీ తెలీదు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో జార్జ్ రెడ్డి అనే సినిమా ద్వారా తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైంది సోనియా. తెలంగాణ పెద్దపల్లిలో పుట్టి పెరిగిన సోనియా ఇంజనీరింగ్ కాలేజ్లో బీటెక్ పట్టా పొంది ఆ తర్వాత ఎల్ఎల్బి పూర్తి చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో జార్జ్ రెడ్డి అనే సినిమా ద్వారా తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైంది ఆకుల సోనియా. ఇక రెండు వేల ఇరవైలో కరోనా వైరస్ అనే సినిమాలో కూడా నటించారు. ఈ సినిమాని రామ్ గోపాల్ వర్మ డైరెక్ట్ చేశారు. ఇక ఆ తర్వాత ఆశా ఎన్కౌంటర్ అనే సినిమాలో లీడ్ రోల్ పోషించింది సోనియా. ప్రస్తుతం ఆమె తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా ఉన్నారు. అయితే సోనియా పంతొమ్మిది వందల ఎనభై ఏడు మే థర్టీ ఫస్ట్న పెద్దపల్లిలో జన్మించారు. ఇక ఆమె పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే తండ్రి చక్రపాణి, తల్లి మల్లీశ్వరి. హైదరాబాద్లోని భోజరెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. ఇక ఆ తర్వాత లా డిగ్రీని కూడా అభ్యసించారు. అయితే ముప్పై ఐదేళ్లు దాటినా సోనియా ఇంకా పెళ్లి చేసుకోలేదు. సోనియా ఎప్పుడూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తనకి అలాగే ఫ్యామిలీకి షూటింగ్కి సంబంధించిన ప్రతి విషయాన్ని అభిమానులతో పంచుకుంటూ ఉంటుంది. ఇక చిరంజీవి గారు అల్లుడు శిరీష్ భరద్వాజ్ అలాగే సోనియా మంచి ఫ్రెండ్స్. ఇక శిరీష్ చనిపోయినప్పుడు సోనియా చేసిన ఒక పోస్ట్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక సినిమాలతో పాటు కొన్ని యాడ్ ఫిలిమ్స్లో కూడా ఆమె నటించారు. అయితే తనని తాను ప్రూవ్ చేసుకోవడానికి ఆమె బిగ్ బాస్ లోనికి ఎంట్రీ ఇచ్చింది. ప్రస్తుతం సోనియా ఆర్ట్ అయితే చాలా బాగుంది. అయినప్పటికీ కొంచెం నెగిటివిటీని కూడా ఆమె ఫేస్ చేస్తున్నారు. మరి సోనియా ఆకుల బిగ్ బాస్ పెర్ఫార్మెన్స్ పై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.